Hello everyone, welcome back to my channel. Cauliflower 65 కోసం నేను ఇలా 250 గ్రామ్స్ కాలీఫ్లవర్స్ తీసుకొని ఇలా పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా బాగా మరుగుతున్న వాటర్లో సాల్ట్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేసి 70% వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ ఎందుకంటే లోపలి వరకు సాఫ్ట్గా కుక్ అవ్వకుండా ఇలా పక్కకు తీసుకొని మొత్తం చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో half teaspoon salt, 2 spoons corn flour, 2 spoons నేను బియ్యం పిండి తీసుకుంటున్నాను. సారీ, నాకు 3 స్పూన్స్ పట్టిందండి. మీరు కావాలంటే మైదా పిండి వాడుకోవచ్చు, లేకపోతే శనగపిండి వాడుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇప్పుడు వాటర్ లేకుండా ఇది మొత్తం ఇది వెట్ ఉంది కదా, ఇందులోనే కలిసేటట్టు కలపాలి. లాస్ట్లో మీకు ఏమైనా తడిగా కావాలంటే ఇట్లా వేళ్ళతోని వాటర్ చల్లుకొని కలిపేసుకోండి, సరిపోతుంది. ఇందులో ఏమైనా ముక్కలు విరుగుతూ ఉంటాయండి, ఇవి కలిపేటప్పుడు బాగా ప్రెస్ చేసి కలపకండి. ఆ విరిగిన ముక్కలు ఏంటంటే లాస్ట్లో మనం దగ్గరికి ఇలా అతికిస్తే అవి అతుక్కుంటాయి, ఒక కట్ చేసిన కాలీఫ్లవర్ ముక్కలాగా ఉంటాయండి. అలా చేసుకోండి. ఇప్పుడు మసాలా కోసం పుల్లటి పెరుగు తీసుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, నేను ఒక టీ స్పూన్ కారం తీసుకుంటున్నాను. కొంచెం చిటికెడు food colour, red food colour వాడుతున్నాను, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ పోసుకొని బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేసుకోవాలండి. స్లోగా మనం ఇందులో పిండి వేసి కలిపాం కదా, అప్పుడు ముక్కలుగా విడిపోయినవి ఉంటాయి కదా, అవి కొంచెం ఇట్లా ప్రెస్ చేసి దగ్గరికి ముద్దలా కడితే అవి కాలీఫ్లవర్ లాగా మారిపోతాయి. అవి మళ్ళీ మీరు ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మరీ బ్రౌన్ కలర్లో కాకుండా లైట్ అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక క్రిస్పీగా సౌండ్ వస్తూ ఉంటాయి, అప్పుడు తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని బాగా హీట్ అవ్వనివ్వండి. ఇందులో 2-3 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయ్యాక వెల్లుల్లి తరుగు వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరుక్కొని ఇందులో వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2-3 మిర్చీలు సన్నగా తరుక్కొని ఇందులో వేసుకోవాలి. కొన్ని కరివేపాకు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. ఇది బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకొని కలపండి. మరి ఇది దగ్గరికి పడొద్దు, మరి ఇట్లా వాటర్ వాటర్ ఉండొద్దు, అప్పుడే ఫ్రైకి బాగా ఈ మసాలా అనేది పడుతుందండి. ఇది కొంచెం దగ్గర అయ్యాక ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలు, ఇవి వేసుకొని బాగా టోస్ట్ చేయాలండి. ఎంత టోస్ట్ అంటే నాకైతే గిన్నెతో చేయరాదు, ఇట్లా కడాయితోని. మీకు చేయొస్తే అట్లా చేయండి, లేకపోతే ఒక గంటెతోని బాగా స్పీడ్గా కలిపేసుకోండి, సరిపోతుంది. ఇది బాగా ముక్కలకి కలిసాక నేను కొంచెం కసూరి మేతి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లైట్. కొంచెం కరివేపాకు సన్నగా తరుక్కొని వేసుకొని కలిపేసి పక్కకు పెట్టుకుంటే ఎంతో టేస్టీ cauliflower 65 రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel. Thanks for watching. Bye.